గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా ఆరో రాశిలో బుధుడు, ఏడులో గురువు, ఏకాదశంలో చంద్రకేతువులు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో విజయాన్ని పొందుతారు. పలు మార్గాల్లో లాభాలు కలుగుతాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని కృషిని కొనసాగించండి. సృజనాత్మక శక్తితో ఆలోచించి నూతన విషయాలను తెలుసుకోండి. ఆ నూతన విషయాలు మీకు ఎంతగానో సహకరిస్తాయి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే ప్రయత్నం చేయండి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. కళ సాకారమవుతుంది. సంకల్పం నెరవేరుతుంది. సప్తమ బృహస్పతి యోగం సంతృప్తినిస్తుంది. సమాజంలో గౌరవాన్ని పెంచుతుంది. కొన్ని ప్రతిష్టాత్మకమైన పనులు చేపడతారు. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు ఉద్యోగంలో విజయాన్ని ఇస్తాయి. ఒత్తిడి తగ్గుతుంది. తగినంత గౌరవ పురస్కారాలు లభిస్తాయి. మొహమాటాన్ని తగ్గించండి. ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దైవానుగ్రహం సదా కాపాడుతుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
వృశ్చిక రాశి వారికి సూర్యదోషం గోచరిస్తుంది. సూర్య నారాయణమూర్తిని ప్రత్యక్షంగా దర్శించండి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు దానంగా ఇవ్వండి.